Channel The Divine Connection with Shiva and Krishna. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ జగత్తులో ప్రాతః సంధ్య, సాయం సంధ్య, అరుంధతి అను మూడు రూపాలతో మనల్ని అనుగ్రహిస్తూ సప్తర్షి మండలంలో సప్తర్షులతో పాటుగా తన భర్త వశిష్ఠ మహర్షితో జంటగా సతీ సమేతంగా ఉన్న ఏకైక నక్షత్రం అరుంధతి. అంతటి మహాపతివ్రతా శిరోమణి అయిన అరుంధతి మాత యొక్క దివ్య చరిత్రను ఈరోజు మనం తెలుసుకుందాం. సృష్టి ఆరంభ కాలంలో శివానుగ్రహం వలన బ్రహ్మదేవుడు సృష్టి కార్యం మొదలుపెట్టి ముందుగా తన మనస్సు నుండి దక్షమరీచ్యాది ప్రజాపతులను, సప్తర్షులను మానసపుత్రులుగా సృజించాడు. తరువాత ఆయన మనస్సు నుండి మనోహరి అయిన ఒక స్త్రీమూర్తి ఉద్భవించింది. ఆమెనే సంధ్య, సకల సద్గుణవంతురాలు, అత్యంత సౌందర్యవతి. ఆమెతో పాటుగా బ్రహ్మ మనసు నుండి ఊహాతీత సౌందర్యంతో ఒక పురుషుడు ఆవిర్భవించాడు. అతనే మన్మధుడు. అలా వచ్చిన మన్మధుడు బ్రహ్మను చూసి వినయంగా నమస్కరిస్తూ, పితామహ, నన్ను సృజించిన కారణాన్ని తెలియజేసి నా కర్తవ్యాన్ని బోధించండి అని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, మన్మథ, నువ్వు చెరుకుగడను విల్లుగా కలిగి 5 పుష్పాలను బాణాలుగా చేసుకుని స్త్రీ పురుషులను మోహభ్రాంతులను చేస్తూ సృష్టి కార్యాన్ని నిరంతరాయంగా కొనసాగించాలి. ఇదే నీ కర్తవ్యం. ఈ సృష్టిలో నీకు వశం కానిదంటూ ఏదీ ఉండదు. చివరికి త్రిమూర్తుల సైతం నీకు వశవర్తులే అని ఆదేశించారు. అది విన్న మన్మధుడు కాలవివేకాన్ని మరిచి, యుక్తాయుక్త విచక్షణను మరిచి అవివేకంతో బ్రహ్మతో సహా అక్కడున్న వారందరిపైన బాణప్రయోగం చేశాడు. అంతే, అక్కడున్న ధర్మదేవతకి తప్ప ఆ బాణప్రయోగానికి బ్రహ్మతో సహా అందరి హృదయాల్లోనూ ఒకానొక వికార భావం ఉత్పన్నమయ్యింది. విరహతాపానికి లోనై అక్కడే ఉన్న అత్యంత సౌందర్యవతి అయిన సంధ్యపై వారందరి మనసు మరలుకుంది. ఇది చూస్తున్న ధర్మదేవత తక్షణమే ధర్మరక్షకుడైన ఆ పరమేశ్వరుడిని స్మరిస్తూ, ఏ దేవాదిదేవా పరమేశ్వర, ధర్మరక్షక, మన్మథ ప్రభావం కారణంగా వీరంతా పాపచింతనను కలిగి ఉన్నారు. తరింప సఖ్యం కాని పాపం నుండి వీరిని కరుణించి రక్షించగలిగేది నీవే తండ్రి అని పరిపరి విధాలా స్తుతించాడు. ధర్ముని యొక్క ఆ నిస్వార్థ ప్రార్థనకి, తన ధర్మబుద్ధికి ఎంతగానో ప్రీతి చెంది పరమేశ్వరుడు వృషభారూఢుడై తక్షణమే వారి ఎదుట ప్రత్యక్షమయ్యారు. బ్రహ్మ యొక్క ఈ అవివేక చర్యకు ఆగ్రహించిన పరమేశ్వరుడు, బ్రహ్మ, జ్ఞాననిధివైన నీ నుండి 4 వేదాలు ఉద్భవించాయి. అలాంటి నీవు ఈ విధంగా కాముడికి వశుడివై వివేకాన్ని కోల్పోయి వేదవిరుద్ధమైన చర్యకు పాల్పడుతున్నావా?
ఈ ధోరణి సరికాదు సుమా, చతురానన, వివేకాన్ని మేల్కొల్పు. దక్ష మరీచ్యాది ఈ యోగులకు సైతం ఈ విధమైన స్త్రీ వ్యామోహం ఎలా కలిగింది అని మందలించారు. ఆ విధంగా మందలిస్తూ జ్ఞానబోధ చేసేసరికి పరమేశ్వరుని యొక్క దివ్యానుగ్రహంతో అందరూ ఆ మనోవికారం నుండి బయటపడి జరిగిన దానికి సిగ్గుతో తలవంచుకుని క్షమాపణలు వేడుకున్నారు. ఈ విధంగా శంభుడు వారందరినీ అనుగ్రహించి ధర్మరక్షణ చేసి అంతర్ధానమయ్యారు. బ్రహ్మగారిలో ఏర్పడ్డ ఈ మనోవికారం నుండి 64,000 పితృదేవతలు, అంతేకాకుండా అక్కడున్న అందరి వికారాల నుండి వివిధ పితృగణాల ఆవిర్భావం జరిగింది. దక్షుని యొక్క వికారం నుండి సకల సద్గుణవంతురాలు సర్వాంగ సౌందర్యవతి అయిన ఒక వనితా రత్నం ఆవిర్భవించింది. తనే రతి. ఆ రతిని మన్మధుడు స్వీకరించాడు. అంతేకాకుండా బ్రహ్మ మనోవికారంతో మలినమైన శరీరాన్ని త్యజించి నూతన శరీరాన్ని స్వీకరించారు. అలా విడిచిన మలిన శరీరం నుండి యక్ష రాక్షసులు జన్మించారు. తర్వాత అందరూ వారి వారి స్వస్థానాలకు చేరుకున్నారు. ఆ పరమేశ్వరుని యొక్క దర్శన భాగ్యం చేత, ఆయన చేసిన జ్ఞానబోధ చేత సంధ్య ధర్మపరాయణి అయ్యింది. కానీ ఈ సంఘటన వలన ఇక తన దేహం ధర్మ సాధనకు అనుకూలం కాజాలదు కాబట్టి ఆ దేహాన్ని త్యజించాలి అని నిర్ణయించుకుంది. దానికోసం ముందుగా తీవ్ర తపస్సు ఆచరించి పాప విముక్తురాలై అటు పిమ్మట వేద మార్గాన్ని అనుసరించి అగ్నిలో తన దేహాన్ని ఆహుతి చేయ నిర్ణయించుకుంది. అందుకోసం తను చంద్రభాగా నదీ తీరానికి చేరుకుంది. ఈ విషయం తెలుసుకున్న బ్రహ్మ జ్ఞానయోగి, సర్వజ్ఞుడు, వేద వేదాంగ పారంగతుడు అయిన వశిష్ఠ మహర్షిని పిలిచి, పుత్రా వశిష్ఠ, పాప ప్రక్షాళన కోసం సంధ్య చంద్రభాగా నదీ సమీపంలో తపస్సు ఆచరించటానికి వెళ్ళింది. నీవు తక్షణమే మారు రూపంలో అక్కడికి వెళ్ళి తన తపస్సుకి కావలసిన దీక్షను ఆమెకు ఉపదేశించు అని ఆదేశించారు. బ్రహ్మ ఆదేశానుసారం వశిష్ఠ మహర్షి సంధ్య దగ్గరకు వెళ్ళి తనతో, దేవి, ఎవరి కుమార్తెవు నీవు? ఈ నిర్జన ప్రదేశంలో ఏమి చేస్తున్నావు? నీ దిగులుకి కారణమేమిటి? రహస్యం కాకపోతే నాకు చెప్పు అని అడిగారు. అప్పుడు సంధ్య మూర్తీభవించిన బ్రహ్మచర్యమా అన్నట్టు అగ్నిలా ప్రకాశిస్తున్న వశిష్ఠ మహర్షికి ప్రణామం చేసి, ఓ పూజ్యుడా, మీ దర్శన భాగ్యం చేత నా సంకల్పం నెరవేరునట్టుగానే తలుస్తున్నాను అని అంటూ జరిగిన వృత్తాంతాన్ని వివరించి చెప్పి తనకి తపస్వరూపాన్ని వివరించమని కోరుకుంది. అది విని వశిష్ఠుడు మనసులో సంతోషిస్తూ ఒక్కసారి పరమేశ్వరుని స్మరించుకుని సంధ్యకు ఆ పరమేశ్వరుని యొక్క దివ్య మంత్రాన్ని ఉపదేశించారు. అంతేకాకుండా నీ తపస్సు తప్పక ఫలిస్తుంది అని ఆశీర్వదించి అంతర్ధానమయ్యారు. ఆ మహర్షి ఉపదేశంతో సంధ్య పరమేశ్వరునికై మహోగ్రమైన తపస్సు ఆచరించింది. ఒక మహాయుగకాలమే పూర్తయ్యింది. ఆమె తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ఆమె ఎదుట ప్రత్యక్షమయ్యారు. పరమేశ్వరుని దర్శనంతో పులకించిపోయి ఆర్ద్రమైన కన్నులతో ఆ ఈశ్వరుణ్ణి పరిపరి విధాలుగా స్తుతించింది. ఆమె స్తుతికి పరమానంద భరితుడైన ఈశ్వరుడు తనను వరం కోరుకోమనగా సంధ్య శంకరునితో, హే శంభో మహాదేవ, నీ వరానుగ్రహానికి నేను యోగ్యురాలినైతే, నా పాపం నుండి నేను పరిశుద్ధురాలినైతే ఈ జగత్తులో ఏ ప్రాణిపైనా పుట్టుకతో మన్మథ ప్రభావం ఉండకూడదు కాక, నా వృత్తాంతం లోకప్రసిద్ధి పొంది నేను ఎటువంటి అపకీర్తిని పొందకుండుగాక, నా భర్త తప్ప మరి ఏ పురుషుడు నన్ను కామదృష్టితో చూడకుండుగాక అన్న వరాలను కోరుకుని చేతులు జోడించి వినయంగా ఆ ఈశ్వరుని ముందు నిలుచుంది. పరిశుద్ధాంతఃకరణంతో లోకహితం కోసం తాను కోరుకున్న వరాలను అనుగ్రహించి పరమేశ్వరుడు ఆమెతో, పతివ్రతా శిరోమణి మంగళాంగి, తపస్సు చేత నీవు పరిశుద్ధురాలివయ్యావు. నీ పాపం భస్మీభూతమయ్యింది తల్లి. నీవు కోరినట్టుగానే మానవుడు పొందే శైశవము, కౌమారము, యవ్వనము, వృద్ధాప్యము అను 4 దశలలో కేవలం యవ్వన ప్రారంభ దశ నుంచి మాత్రమే జీవునిపై మన్మథ ప్రభావం ఉంటుంది. పుట్టుకతో ఏ జీవునిపైనా మన్మథ ప్రభావం ఉండబోదు. అంతేకాకుండా నీవు కోరినట్టుగానే నీ భర్త తప్ప మరి ఏ పురుషుడు నిన్ను కామిక దృష్టితో చూసినా అతడు తక్షణమే నపుంసకత్వాన్ని పొందుతాడు. మహాత్ముడు, మహాతపస్వి, రూపవంతుడైన సత్పురుషుడే నీకు పతి కాగలడు. నీవు నీ భర్తతో కలిసి సప్త కల్పాంత కాలాలు అన్యోన్యంగా జీవిస్తారు. ఓ పరిశుద్ధురాలా, నీవు తపస్సు ప్రారంభించి ఈనాటికి ఒక మహాయుగ కాలమే పూర్తయ్యింది. కృతయుగం అంతరించి త్రేతాయుగం నడుస్తుంది. కృతయుగంలో నీవు నీ శరీరాన్ని అగ్నికి ఆహుతి చేస్తాను అని ప్రతిజ్ఞ చేసి ఉన్నావు. ఆ ప్రతిజ్ఞను నెరవేర్చే సమయం ఆసన్నమైంది తల్లి. ఇక్కడే చంద్రభాగా నదీ సమీపంలో మహాతపస్సంపన్నుడైన మేధాతిథి అను మహర్షి 12 సంవత్సరాల కాలం చేసే అతి విశ్రుతమైన జ్యోతిష్ఠోమము అను శ్రౌత్యాజ్ఞాన్ని ప్రారంభించాడు. అది ఇప్పుడు కొనసాగుతుంది. నీవు తక్షణమే వెళ్ళి ఆ శ్రౌత యజ్ఞంలో నీ శరీరాన్ని త్యజించు. నా అనుగ్రహం చేత నీవు అన్యులకు గోచరం కావు అని అనుగ్రహించి అంతర్ధానమయ్యారు. పరమేశ్వరుని యొక్క ఆదేశానుసారం శివవరప్రసాదంతో అన్యులకు గోచరం కాకుండా సంధ్య మేధాతిథి యజ్ఞశాలకు వెళ్ళింది. తనకి గతంలో బ్రహ్మచారి రూపంలో వచ్చి తపశ్చర్యా విధానాన్ని ఉపదేశించిన వశిష్ఠ మహర్షినే తన మనసులో భర్తగా స్వీకరిస్తూ ప్రజ్వరిల్లుతున్న ఆ శ్రౌతాగ్నిలో ప్రవేశించింది.
దివ్య పరిమళం అంతటా వ్యాపించింది. Shiva ఆజ్ఞతో అగ్ని ఆమె శరీరాన్ని దహించి శుద్ధమైన తన సూక్ష్మ శరీరాన్ని సూర్యమండలం నందు ప్రవేశపెట్టాడు. సూర్యుడు ఆమె శరీరాన్ని 3 భాగాలుగా విభజించాడు. వాటిలో 2 భాగాలు పితరులు దేవతలకు ప్రీతి కలిగించటానికే తన రథమునందు శాశ్వత స్థానాన్ని కల్పించాడు. అవే ప్రాతః సంధ్య, సాయం సంధ్యా రూపాలు. ప్రాతః సంధ్యా రూపంలో దేవతలకు, సాయం సంధ్యా రూపంలో పితృదేవతలకు ప్రీతిని కలిగిస్తుంది. ఇక మూడో రూపము మేధాతిథి యజ్ఞం పరిసమాప్తి కాగానే శివానుగ్రహంతో యజ్ఞవేదిక మధ్య నుండి తప్త కాంచన ప్రభలతో దేదీప్యమానంగా వెలిగిపోతూ ఒక అందమైన శిశువుగా ఆవిర్భవించింది. ఆ పసిపాపను మేధాతిథి తన కూతురుగా స్వీకరించి అరుంధతి అను నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. తాను యవ్వనంలోకి రాగానే ఒకానొక సమయంలో వశిష్ఠ మహర్షి అరుంధతిని చూశారు. చూడగానే భవిష్యత్తులో ఈ అరుంధతినే తన భార్య కాగలదు అని గుర్తించి తన మహత్యాన్ని పరీక్షించాలి అనుకున్నారు. దానికోసం ఆయన తన దోసిట్లో ఇసుకను తీసుకుని వచ్చి దీనిని వండి పెట్టగలిగేవారు ఎవరైనా ఉన్నారా అని అడిగారు. ఇసుకను వండటం ఏంటో అర్థం కాక అక్కడున్న వారు ఎవ్వరూ ముందుకు రాలేదు. కానీ అక్కడే ఉన్న అరుంధతి మాత్రం, మహర్షి, మీ కటాక్షం ఉంటే నేను తప్పక వండి పెట్టగలను, ఆ ఇసుకను నాకు ఇవ్వండి అని ముందుకు వచ్చింది. వశిష్ఠ మహర్షి సంతోషిస్తూ ఆ ఇసుకను అరుంధతికిచ్చారు. ఆ ఇసుకని తీసుకుని అరుంధతి పరమేశ్వరుని తలుచుకుంటూ తన తపశ్శక్తితో ఇసుక రేణువులను బియ్యపు గింజలుగా మార్చి వండిపెట్టి ఆ మహర్షికి సమర్పించుకుంది. అది చూసి తన తపశ్శక్తికి ఎంతగానో సంతసించిన వశిష్ఠ మహర్షి బ్రహ్మాది దేవతల సమక్షంలో శాస్త్రోక్తంగా అరుంధతీ మాతను వివాహం చేసుకున్నారు. అటు పిమ్మట అరుంధతితో కలిసి వశిష్ఠుల వారు గృహస్థాశ్రమాన్ని స్వీకరించారు. ఒకానొక సమయంలో తన భార్య యొక్క పాతివ్రత్య మహిమను లోకానికి తెలియజేయాలి అన్న సత్సంకల్పంతో అరుంధతిని పరీక్షించడానికి నిర్ణయించుకున్నారు వశిష్ఠ మహర్షి. దానికోసము తాను తన కమండలాన్ని తన భార్యకి ఇచ్చి, అరుంధతి, నేను తిరిగి వచ్చేంత వరకు నువ్వు ఈ కమండలాన్ని ఎక్కడా పెట్టకుండా నీ హస్తంలోనే ఉంచుకుని కాపాడాలి అని ఆదేశించారు. ఆదేశించి అక్కడ నుండి వెళ్ళిపోయారు. ఎంతకీ తిరిగి రాలేదు. భర్త ఆదేశానుసారం అరుంధతీమాత చలనరహితంగా ఏకాగ్ర చిత్తంతో ఆ కమండలాన్ని తన హస్తంలోనే ఉంచుకుని కాపాడసాగింది. ఆ విధంగా ఒక రోజు రెండు రోజులు కాదు, చాలా కాలమే గడిచిపోయింది. తన పాతివ్రత్య మహిమకు, ఏకాగ్ర చిత్తానికి ముల్లోకాలు కంపించిపోసాగాయి. బ్రహ్మాది దేవతలు సైతము తన ఏకాగ్రతకు భంగం కలిగించలేకపోయారు. వారందరూ ఎంతగా ప్రార్థించినా తాను వారి వైపుకు చూడనైనా చూడలేదు.
ఈ దృశ్యానికి జగత్తంతా ఆశ్చర్యపోయింది. ఇక గత్యంతరం లేక వశిష్ఠ మహర్షినే వెతికి తీసుకుని వచ్చారు. వశిష్ఠుల వారు వచ్చి తన భార్య యొక్క పాతివ్రత్య దీక్షకు ఎంతగానో సంతోషిస్తూ ఆనందంగా ఆ కమండలాన్ని స్వీకరించారు. ఆ విధంగా తన భర్త ఆదేశాన్ని పూర్తి చేసిన తరువాతనే తాను తిరిగి చలనంలోకి వచ్చి తన భర్త పాదాలపై పడి నమస్కరించుకుంది అరుంధతీమాత. ఇది అరుంధతీమాత యొక్క పాతివ్రత్య మహిమ. తనను మహాపతివ్రతగా గుర్తించి తన పాతివ్రత్య మహిమకు దేవతలు పుష్పవృష్టి కురిపించారు. నాటి నుండి అరుంధతి మహాపతివ్రతలలో అగ్రస్థానంలో నిలిచింది. అంతేకాకుండా ఒకానొక సందర్భంలో అగ్నిదేవుని యొక్క భార్య అయిన స్వాహాదేవి సప్తర్షుల భార్యల రూపాలను స్వీకరించింది. తాను అందరి రూపాలను ధరించగలిగింది గాని అరుంధతీమాత యొక్క రూపాన్ని మాత్రం ధరించలేకపోయింది. అంతటి పతివ్రత శిరోమణి ఆ అమ్మ. అప్పటి నుండి సప్తర్షి మండలంలో సప్తర్షులతో పాటుగా తన భర్త వశిష్ఠ మహర్షి పక్కన జంటగా సతీ సమేతంగా ప్రకాశిస్తూ శాశ్వతంగా నిలిచిపోయే భాగ్యాన్ని పొందింది అరుంధతీమాత. సప్తర్షి మండలంలో 6 నక్షత్రాలు ఒక్కటిగా ఉంటే వశిష్ఠ అరుంధతి నక్షత్రాలు మాత్రం జంటగా ఉంటాయి. జంటగా ఉండి ఒకదాని చుట్టూ మరొకటి తిరుగుతాయి. అందుకే వాటిని జంట నక్షత్రాలు అంటాము. ఇదే ప్రాతః సంధ్య, సాయం సంధ్య, అరుంధతి అను 3 రూపాలతో మనల్ని అనుగ్రహించే వశిష్ఠ మహర్షి యొక్క భార్య అరుంధతీ మాత యొక్క దివ్య చరిత్ర. సప్తర్షులకు, వశిష్ఠ మహర్షికి, అరుంధతీ మాత మరియు ఆ పరమేశ్వరుని యొక్క దివ్య చరణాలకి నన్ను నేనే సమర్పించుకుంటూ సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. నా తదుపరి వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. ఇంకొక దివ్యమైన భగవద్గీతతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. కృష్ణ సఖి.